అనవచ్చు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంక్రాంతి పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో రేపు తొమ్మిదో తారీఖుని పది పదకొండో తేదీల్లో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను జిల్లాలో ఉన్నటువంటి క్రీ కబడ్డీ క్రీడాకారులు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని, అదేవిధంగా మీలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరికి తెలిసేటువంటి ఈ అవకా తెలియజేసేటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాము. దీనికి గాను మేము ప్రైజ్ మనీని కూడా ప్రకటించడం జరిగింది. జిల్లా స్థాయిలో ఇప్పుడు వరకు కబడ్డీ పోటీలు అనేది ఏదో నామమాత్రంగా చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా లక్ష రూపాయల ప్రైజ్ అనేది కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ క్రీడాకారులు, కబడ్డీ క్రీడాకారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని, అదేవిధంగా నర్సీపట్నం ప్రజలందరినీ కూడా మీ యొక్క ఆటలతో అందరినీ ఆహ్లాదపరుస్తారని, పండగ వాతావరణం ముందుగానే తొమ్మిదో తారీఖునే నర్సీపట్నం ప్రజలందరికీ కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఎవరైతే టీములు అటెండ్ అవ్వాలని అనుకుంటున్నారో ఈ పాంప్లెట్లో ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేసి పేరు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని నిర్వహిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. పాల్గొన్నటువంటి క్రీడాకారులు నమోదు ప్రక్రియకు చివరి తేదీ ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎవరైతే పేర్లు నమోదు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కాంటాక్ట్ చేయవలసిన number nine eight four nine five seven double two three zero, nine eight four nine five double three nine eight three. ఈ నెంబర్లకి కాంటాక్ట్ చేసి పేరు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం. నా పేరు అద్దెపల్లి గణేష్, నర్సీపట్నం జనసేన పార్టీ.
మకర సంక్రాంతి పురస్కరించుకొని నర్సీపట్నంలో సంక్రాంతి సంబరాలనే ఒక కాన్సెప్ట్తో నర్సీపట్నం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన అప్పన్ దొరబాబు గారి సహాయ సహకారాలతో కబడ్డీ పోటీలు జిల్లా స్థాయిలో పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నర్సీపట్నంలో ఉన్న నాలుగు మండలాల్లోని ప్రజలందరూ వచ్చి వీక్షిస్తారని, ఒక సంబరం, ఒక పండగ వాతావరణంలో మన కార్యక్రమాలన్నీ జరుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు నర్సీపట్నంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతాయి. ఈ కార్యక్రమం, ఈ కబడ్డీ పోటీలతో ఒక మూడు రోజుల ముందే ఈ సంబర వాతావరణం మన నర్సీపట్నంలో నెలకొంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించాలని, అదే ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్న ప్రతి క్రీడాకారుడు కూడా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.